ఓం నమస్వామి శ్రీమాత్రే నమ ఎన్ని పూజలు చేసినా ఎన్ని అఫర్మేషన్ చేసినా జీవితంలో జరగటం లేదు అని బాధపడేవారు ఇలా చేసి చూడండి మీ జీవితంలో అద్భుత ఫలితాలు వచ్చితేరతాయి నేను పరిపూర్ణంగా మారానా లేదా అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి మారాం సార్ అని చాలామంది చెప్తూ ఉంటారు కానీ వాస్తవానికి మానసికంగా అంటే మనసులో మీలో ఇంకా నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటానే ఉంటాయి పైకి మారటానికి మానవ ప్రయత్నం చేస్తుంటారు లోపల మాత్రం ఆ మాలిన్యాలు ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి అలా జరుగుతున్నప్పటికి కూడా మీ కోరికలు తొందరగా తీరవు మీ అఫర్మేషన్స్ తొందరగా ఫలించవు కాబట్టి మీరేం చేయాలి మరి అటు లోపల ఉన్నటిని ఎలా తొలగించుకోవాలి అని అనుకున్నప్పుడు ప్రతినిత్యము కూడా మనసులో శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఈ నామాన్ని ప్రతినిత్యము కూడా మనసులో జపిస్తూ ఉండండి ఈ నామం ఎంతైతే మనం జపిస్తామో పూర్వజన్మ కర్మల వల్ల వచ్చిన నెగిటివ్ ఫలితాలు క్రమక్రమేపీ తీరతాయి దీనితో పాటుగా మనం పాజిటివ్గా ఉండటాన్ని అలవాటు చేసుకోవాలి ముందు మీరు ధ్యానం చేయటం అలవాటు చేసుకోవాలి ఉదయం ఒక అరగంట లేక గంట సాయంత్రం అరగంట లేక గంట మీరు ధ్యానం చేసినట్లయితే మీ మనసును జయించగలుగుతారు ఉదాహరణకి మనం ఒక కథ కూడా చెప్పుకోవచ్చు ఆంజనేయ స్వామి లంకకు వెళ్ళినప్పుడు ఆ లంకలో ఆంజనేయస్వామి చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలిగిందంట ఎందుకనంటే లంక నగరం అంతా కూడా శివాభిషేకాలతో వేద మంత్రాలతో మారుమోగుతూ ఈయనకి వినపడుతూ ఉన్నాయి ఏమిటి ఇక్కడ ఇంత పుణ్య ప్రదేశం లాగా ఉంది ఇదంతా మరి ఇక్కడి నుంచి సీతమ్మ వారిని శ్రీరామచంద్ర ప్రభు ఎలా తీసుకెళ్ళగలడు అని మనసులో ఒక్క సెకండ్ సందేహం కలిగి వెంటనే మరల శ్రీరామచంద్రుణ్ణి తలుచుకోగానే ఆయన మనసులో మరల ఇంకో ఆలోచన వచ్చింది ఎన్ని పూజలు చేసినా ఎన్ని యజ్ఞ ఏగాదులు చేసినా ఎంత వేద మంత్రాలు చదువుతూ ఉన్నా కూడా ఆయన చేసినది తప్పు రామనాసురుడు చేసింది తప్పు అని ఆయన మనసుకి అనిపించింది ఎందుకని ఆయన చేసింది అందరికీ తెలిసిందే కదా ఎప్పుడైతే మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని మంత్రాలు చేసినప్పటికీ కూడా చెడు మార్గంలో మనం ఉంటే దాని ఫలితాన్ని పొందలేరు అది నాశనమే తప్ప మనం వృద్ధి చెందలేము అనేది ఈ కథను బట్టి మనకి అర్థమవుతూ ఉంది మనందరం కూడా ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అని అంటే ప్రతి మనిషి కూడా ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి మనసులో కానీ ఎప్పుడూ కూడా పైకి మాట్లాడకపోవచ్చు మనసులో మీకు గనక నెగిటివ్ ఫలితాలు ఉంటే అలా కూడా మీకు కోరుకున్న ఫలితాలు మీకు రావు ఈ రోజు నుంచి ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే మీరు ఎంత మంచిగా ప్రవర్తించిన పైకి లోపల ఎక్కడైనా ఏర్ష అద్వేషం అసూయ కామం ఇలాంటి గనక మీలో ఉంటే ఈ క్షణమే వాటిని తొలగించుకోండి అలా మీరు చేసినట్లయితే మీ అఫర్మేషన్స్ అలాగే మీ యొక్క ధ్యానం చేసిన అఫర్మేషన్ చేసిన భగవంతుడిని ఆరాధించిన మీకు వెంటనే మీ కోరికలు తేరటమే కాక భగవంతుడే మన్ని చేయబట్టుకుని నడిపిస్తాడు మమేకం అవుతుంది మనతో అలాగే పంచభూతాలతో కనెక్ట్ అవ్వగలుగుతాం మేము ఎన్ని చేసినా తెరలేదు అనే క్వశ్చన్కి ఆన్సర్ ఇదే మీరు గమనించండి ఇప్పటి వరకు మీరు కనుక ఇలాంటి తప్పులు ఏమైనా చేస్తుంటే మార్చుకునే ప్రయత్నం చేయండి మా వల్ల కాటలేదు అనుకున్నప్పుడు దైవాన్ని ఆశ్రయించాలి దైవాన్ని ఎలా ఆశ్రయించాలని దాడు మనం చెప్పుకున్నాం ఆ నామాన్ని పదే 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 చదువుతూ ఒక గంట నుంచి అరగంట అన్న కనీసం అంటే రోజు అరగంట లేదు గంట మీరు ధ్యానం చేసినట్లయితే మీ మనసు మీ మాట వింటుంది మీ మనసు మీ ఆధీనంలోకి వస్తుంది మీ మనసు పైన మీరు కమాండ్ చేయగలుగుతారు అప్పుడు నెగిటివ్ ఆలోచనని మీ మనసులో నుంచి కానీ మీ నుంచి కానీ దూరం చేసుకోగలుగుతారు మరి చేసి చూడండి దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో నా పేరు జేకే ఆర్ గారి డేట్ ఆఫ్ బర్త్ టైం అయిస్తాయి అక్కడ వచ్చిన్నామండి అసలు మొత్తం కూడా ఏ టూ జెడ్ నా బాల్యం కానీ జరిగినాయి వ్యాపారోయ్ అన్నీ కూడా అని కూడా చెప్పారండి రెండో ద్వారా వచ్చారండి నేను మా మా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నాను వాళ్ళు కూడా వస్తున్నాను అండి జేకే ఆర్ గారు చెప్పినట్టు తమిళనాడులో చేసినాను చేసిన తర్వాత నా యొక్క వ్యాపారాలు అన్ని కూడా బాగా ఇదిగా ఉన్నాయండి రుద్రాక్ష ఇచ్చారు నాకు రుద్రాక్ష కూడా చేశాను నా యొక్క ఆరోగ్యం అవి కూడా చాలా బాగున్నాయండి నా యొక్క పేరు మార్చారండి బొడ్డు జయ రమేష్ పెట్టిన తర్వాత నరబలు కానీ బిరు కానీ అన్ని రకాలుగా కూడా జేకే గారి దగ్గరికి వచ్చిన తర్వాత నేను యొక్క రక్తదానం చేసిన తర్వాత ఫైనాన్స్ వ్యాపారం చేసేవాడిని ఫైనాన్స్ వ్యాపారం కూడా వేలలో ఉండేది ఇప్పుడు లక్షల కొన్ని చేరుకున్నది దాని వల్ల కూడా కొంచెం నాకు ఆరోగ్య రీత్యా కానీ అన్ని రకాలుగా కూడా మనశ్శాంతి కూడా అన్నిటికీ కూడా కూడా జేకేఆర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది